హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు ఇంట్లో హోమ్ మేడ్ కలర్స్ తయారు చేద్దాం అనుకుంటున్నానండి. ఎలాగో చేస్తున్నాను కదా అని మీకు కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక మనకి న్యూ ఇయర్, సంక్రాంతి కూడా దగ్గరలో ఉంది కదా. మనమైతే ఈ నెలంతా కూడా ముగ్గులు అవి వేసుకుంటూ ఉంటాము, దాంట్లో కలర్స్ నింపుతూ ఉంటాము. మరి ఆ కలర్స్ని ఇంట్లోనే తయారు చేసుకుంటే బాగుంటుంది కదా. మన చేత్తో మనం చేసుకుంటే ఆ హ్యాపీనెస్ కూడా వేరుగా ఉంటుంది. మనం ముగ్గు వేసేది బియ్యం పిండితో ఎక్కువగా వేస్తాం కదండి, అందుకోసం నేను ఇక్కడ బియ్యం రవ్వే తీసుకున్నాను. సన్నగా మిక్సీ పట్టి తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇది వీలుగా లేదు అంటే ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ తీసుకోవచ్చు. బియ్యం రవ్వ అనుకోండి, మనం కెమికల్స్ ఉన్న కలర్స్ కూడా కాదు కదా కలిపేది. ఇవి చీమలు కానీ ఏమన్నా పక్షులు కానీ తిన్నా కూడా ఏం ఇబ్బంది ఉండదండి. నేనైతే బియ్యాన్ని మిక్సీలో వేసి సన్నగా రవ్వ పట్టానండి. బాగా లావుగా కాకుండా సన్నగా తీసుకున్నాను రవ్వ జల్లించి. ఆ రవ్వలోకి నేను ఇక్కడ బియ్యం పిండి కూడా కొంత క్వాంటిటీ తీసుకుంటున్నాను. అది కొలత ఏంటంటే ఒక మూడు స్పూన్ల వరకు రవ్వ తీసుకున్నాం అనుకోండి, దాంట్లోకి రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి వేస్తే ముగ్గు బాగా పడుతుందండి. అలాగే రవ్వ వేయడం వల్ల ఏంటంటే మనం కలర్స్ నింపినప్పుడు మనకి వేయడానికి ఈజీగా ఉంటుంది. అందుకే రెండు మిక్స్ చేసి తీసుకుంటున్నాను. క్వాంటిటీ అయితే చూసారు కదా, మూడు స్పూన్ల రవ్వకి రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకున్నాను. ఈ రవ్వని పిండిని కూడా ఉండలవి లేకుండా ఒకసారి చేతితో కలిపేసుకుని తర్వాత ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మనం వేసేది ఫుడ్ కలరే కాబట్టి ఎక్కువగా కెమికల్స్ ఏమీ ఉండవు. అలాగే మనం బయట వేసుకునే ముగ్గు అనేది బియ్యం పిండితోనే ఎక్కువగా వేస్తూ ఉంటాం కదా, మనం వేసే ఈ కలర్స్ కూడా బియ్యం రవ్వతోనే వేస్తున్నాం కాబట్టి చక్కగా పక్షులు కానీ చీమలు కానీ తిన్నా ఎలాంటి హాని ఉండదు. ఇలా వేసుకున్న ఫుడ్ కలర్లో ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఇది చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకుంటే మనకి కలర్ అనేది కలుపుతుంటే తెలిసిపోతుంది. బాగా గట్టిగా ఉంది అనిపిస్తే ఒక స్పూన్ వాటర్ వేసుకుంటే కలుపుకుంటే సరిపోతుందండి. మనకి లైట్ కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ తక్కువ వేసుకోవచ్చు, బాగా డార్క్ కలర్ కావాలంటే ఇంకాస్త ఫుడ్ కలర్ దీంట్లో వేసుకుని కలుపుకోవచ్చు. నేనైతే ముందు ఇదంతా కూడా బాగా ఒకసారి కలిపేసిన తర్వాత దీంట్లో మరికొన్ని నీళ్ళు వేసి కలుపుతున్నానండి. తర్వాత కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను ఇక్కడ తీసుకున్నది లెమన్ ఎల్లో కలర్ అండి. ఆ కలర్ అంతా కూడా చక్కగా రవ్వకు పట్టేసుకుంది చూసారా, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం ముగ్గు మీద వేసినప్పుడు కూడా మనకి వేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే చేతికి కూడా కలర్స్ అయితే ఎక్కువగా అంటుకోవు. దీని మొత్తాన్ని కూడా ఒక రెండు గంటల పాటు నేను ఆరబెట్టేసుకుంటున్నాను. మనకి ఫుడ్ కలర్స్ అన్నీ కూడా నార్మల్ స్టోర్స్ ఉంటాయి కదండి, అక్కడ దొరుకుతాయి అన్నమాట. ఎక్కువ రేటు కూడా ఉండదు. ఒక బాటిల్ వచ్చి ఎయిట్ రూపీస్ పడుతుంది అంతే మనకి. తర్వాత మళ్ళీ ఇంకో కలర్ మిక్స్ చేసుకోవడానికి సేమ్ ముందు ఎలా తీసుకున్నానో మూడు స్పూన్ల వరకు రవ్వని రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని తీసుకుని కలుపుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు నేను రెడ్ కలర్ మిక్స్ చేసుకుంటున్నానండి.
మనకి బాగా డార్క్ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లైట్గా కావాలి అంటే కొద్దిగా తక్కువ వేసుకుని కలుపుకోవచ్చు. కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఇది మొత్తం కూడా చక్కగా కలుపుతున్నాను. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా కలర్ వస్తుందండి. చేత్తో కొంచెం నలుపుతున్నట్టుగా కలిపామనుకోండి కలర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. రవ్వకంతా పట్టేసి మంచి డార్క్ కలర్ వస్తుంది. మనం నీళ్లు వేస్తుంటేనే మనకి కలర్ అనేది బాగా బయటికి తేలుతుంది. చూసారు కదా ఎంత డార్క్ కలర్ వచ్చిందో రెడ్గా. దీన్ని కూడా వేరే పళ్ళెంలో వేసుకుని ఆరబెట్టేసుకుంటున్నానండి. అలాగే మళ్ళీ సేమ్ క్వాంటిటీ తీసుకుని దాంట్లోకి నేను గ్రీన్ కలర్ యాడ్ చేసుకున్నాను. దీంట్లో కూడా కొంచెం నీళ్ళు వేసుకుని కలుపుకుంటున్నాను. మనకి గ్రీన్ కూడా కొంచెం వేసుకున్నాం అనుకోండి ఫుడ్ కలరు లైట్ కలర్ వస్తుంది. కొంచెం ఎక్కువ వేసుకుంటే ముదురాకు పచ్చి ఉంటుంది కదా, ఆ కలర్ వస్తుంది. దీంట్లోనే మనం రెండు కలర్స్ అనేవి చేసుకోవచ్చండి. మనకి ఇంకా కొత్త కొత్త కలర్స్ కావాలి అనుకుంటే ఇవి ముందుగానే మనం ఏదైనా చిన్న గిన్నెలో పెట్టేసుకుని రెండు కలర్స్ అలా మిక్స్ చేసుకుంటే డిఫరెంట్ కలర్ అనేది వస్తుంది. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. ప్లేట్లో ఆరబెట్టిన కలర్స్ అన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయండి, అవే చూపించాను అనమాట మీకు. గ్రీన్ కలర్ కూడా కొంచెం నేను డార్క్గానే కలిపానండి. ఇది కూడా ప్లేట్లో పెట్టి ఆరబెట్టేసిన తర్వాత ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. దీన్ని కూడా సేమ్ కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. మనం తీసుకున్నది సన్న రవ్వే కాబట్టి ఇది కలిపిన తర్వాత కూడా రవ్వ బాగానే ఉందండి, ఇసుకలానే ఉంది. ఒకవేళ మీకు బాగా ఏమైనా గట్టిగా అనిపిస్తుంది అంటే లావుగా అనిపిస్తుంది రవ్వ అనిపిస్తే ఆరిపోయిన తర్వాత ఒక్కసారి మిక్సీలో వేసి ఫోర్స్గా ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. బాగా మెత్తగా అయినా కూడా మనకి వేసేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. ఇలా కొంచెం రవ్వలాగా ఉంటేనే మనం ముగ్గు మీద చల్లుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇక ఐదో కలర్ వచ్చి నేను బ్లూ కలర్ కోసం ఉజాలా ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. ఫుడ్ కలర్స్ అయితే నాకు ఈ కలర్ ఏం దొరకలేదు, అందుకని చెప్పి ఉజాలా వేసుకుంటూ కలుపుతున్నాను. ఇది కొంచెం వేస్తే చాలండి, బాగా డార్క్ కలరే వస్తుంది. మనకి లైట్గా కావాలంటే కొంచెం వేసి కలుపుకోవచ్చు, బాగా డార్క్గా కావాలంటే కొంచెం ఎక్కువ వేసి కలుపుకోవచ్చు. చెప్పాను కదా, ప్రతి దాంట్లో కూడా కొంచెం తక్కువ ఎక్కువ వేసుకున్నామంటే రెండు రెండు కలర్స్ వస్తాయండి. మనకి ముగ్గుల్లోకి చక్కగా సరిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ తీసుకున్న రవ్వ కూడా ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. దాంట్లోనే నాకు ఇన్ని కలర్స్ వచ్చాయి, ఇంకా రవ్వ కూడా మిగిలిందనమాట. మొత్తం కలర్స్ అయితే ఇవ్వండి. చూడండి ఎంత చూడముచ్చటగా ఉన్నాయో, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయండి. ఈ రంగులు తయారు చేయడానికి కూడా నాకు ఎక్కువ టైం అయితే పట్టలేదండి, చాలా త్వరగానే అయిపోయాయి. అలాగే ఇవి ఆరడానికి కూడా ఎక్కువ టైం ఏం పెట్టదు. సాయంత్రం టైం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మరుసటి రోజు ఉదయానికి చక్కగా ఆరిపోయి ఉంటాయన్నమాట పొడి పొడిలాడుతూ. మీరు ఒకసారి జల్లించుకోవాలి అంటే రవ్వ జల్లెడలో వేసి జల్లించుకుంటే సరిపోతుంది. నిజంగా అండి చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి.
మనకి ఎక్కువగా ఖర్చు కూడా ఏం అవ్వలేదండి. ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో చేసిన రవ్వతోనే ఫుడ్ కలర్స్ వేస్ట్ చేసాం కాబట్టి ఫుడ్ కలర్ కూడా ఒక బాటిల్ వచ్చి ఎనిమిది రూపాయలు పడుతుంది కదా. ఇంట్లో ఎలాగో ఉంటాయి కదా, వాటితోనే చేసినవి అనమాట.
ఈ రవ్వని బయట.
బయట మర కూడా పట్టించక్కర్లేదండి, మిక్సీలో వేస్తే చక్కగా రవ్వ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇంత అందమైన రంగులు మన చేత్తో మనం చేసుకుంటే ఎంత బాగుంటుందో కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.